చెప్పండి. జై భీమ్. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, పెద్దలు చెప్పారు, వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవద్దని సుప్రీంకోర్టు చెప్పలేదు. త్రీ ఫార్టీ వన్ మార్చకుండా వర్గీకరణ చేయలేము. అది సు-, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఐదు వందల అరవై ఐదు పేజీల్లో దాదాపు ఐదు వందల నలభై రెండు పేజీల వరకు వర్గీకరణ చేయడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు, అమెండ్మెంట్ ద్వారా చేయాలని చెప్పుకుంటూ వచ్చారు. చివరి పదిహేను పేజీల్లో వాళ్ళు కుప్పి కొంతలేశారు. ఏం చేశారంటే వర్గీకరణ త్రీ ఫార్టీ వన్ ప్రకారం చేయడానికి వీల్లేదు కాబట్టి క్లాసిఫికేషన్ చేసుకోండి అని చెప్పాడు. మళ్ళీ మధ్యలో ఏం చెప్పారంటే ఆర్టికల్ ఫోర్టీన్ సమానత్వ హక్కు, దానిలో ఆ సమానత్వ హక్కు రావడం కోసం క్లాసిఫికేషన్ చేయండి అని చెప్పి చెప్పాడు. పద్నాలుగు, పదిహేను, పదహారు ఆర్టికల్స్ని చాలాసార్లు ఉటంకించారు. దాని తర్వాత ఉండే ఆర్టికల్ నెంబర్ పదిహేడు, అసలు ఆ జడ్జిమెంట్ జరుగుతుంది, వాదోపవాదాలు జరుగుతుంది, ఆర్టికల్ పదిహేడు బాధితుల మీదే కదా, అంటరానోళ్ళే కదా. షెడ్యూల్డ్ కాస్ట్ వర్గీకరణ అంటే అంటరానోళ్ళు వర్గీకరించమని. ఆ అంటరానితనం గురించి మాత్రం మాట్లాడాలి. అసలు ఆర్టికల్ నెంబర్ పదిహేడు అంటరానితనం నిర్మూలిస్తుంది. దీని మీద ప్రభుత్వాలు ఏమైనా చర్య తీసుకున్నాయా? డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఈ రోజుకి అంటరానితనం గురించి ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ కేంద్ర ప్రభుత్వమైనా ఎటువంటి పథకాలైనా పెట్టాయా? అంటరానితనం నిర్మూలించే చర్యలు ఏమైనా తీసుకున్నాయా? అవి కనుక తీసుకొని కనుక ఉంటే ఈ రోజు ఈ క్లాసిఫికేషన్ అనే గొడవ కానీ వర్గీకరణ గొడవ వచ్చేది కాదు కదా అని ఏ జడ్జి ఆరుగురు ఏడుగురు గవాయి మాట్లాడలేదు, తవాయి మాట్లాడలేదు, ఇంకోటి మాట్లాడలేదు, ఏ ఒక్కడు కూడా మాట్లాడలేదు. అసలు మాట్లాడాల్సిన దాన్ని వదిలేసి మిగతా ఎన్ని సవా లక్ష మాటలు మాట్లాడి చివరిలో ఒక కుప్పికంతేసి త్రీ ఫార్టీ వన్ అమెండ్మెంట్ చేయకుండా వర్గీకరణ చేయలేం కాబట్టి ఈ, ఈ ప్రస్తుతానికి ఈ రకంగా వెళ్ళండి, క్లాసిఫికేషన్ చేసుకోండి, అట్టడుగు స్థాయి వాడికి అవకాశం కల్పించండి, వాడికి ఎక్స్ట్రా ప్రిఫరెన్షియల్ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వండి. ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా చెప్పాల. దానికి ముందుగా మీ దగ్గర డేటా ఉండాలి. ఈ జడ్జిమెంట్ చదువుతాను ఇంకా పూర్తి అవ్వలేదు, ఇక్కడ టీవీల్లో స్క్రోలింగ్ వచ్చేసింది, రాష్ట్ర ప్రభుత్వానికి వర్గీకరణ చేసుకునే అధికారం ఇచ్చింది అని చెప్పి స్క్రోలింగ్ రావడం. ఈ రేవంత్ రెడ్డి వెంటనే ప్యాంటు చొక్కా ఇప్పేసి డైస్ మీద ఎగరటం మొదలుపెట్టి అసెంబ్లీలో, నేను వర్గీకరణ చేస్తాను, నేను ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ మీద కూడా నేను ఆర్డినెన్స్ తీసుకొస్తానని చెప్పేసి కంట్రాక్ట్ మీద ఎగురుతున్నాడు. వాడికి అంత ఉత్సాహం ఏందో నాకు అర్థం కాదు. ఎగిరితే మాల మాదిరిలు ఎగరాలి, అరే మాకు అవకాశాలు వస్తాయని చెప్పేసి వాడు ఎందుకు ఎగురుతున్నాడో మనకు అర్థం కాదు. వాడు పుట్టిన మనకు అర్థం నాకు ఆ రోజు. ఇక్కడ చంద్రబాబు నాయుడు నేను తొంభై నాలుగులో వర్గీకరణ చేశాను, సుప్రీంకోర్టు చెప్పింది. రాజకీయ దురంధరుడు ఈయన, రాజకీయ నీతిజ్ఞుడు, రాజనీతి శాస్త్రం తెలిసినోడు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినోడు. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? దున్నపోతు ఎట్టయిద్ది, దోండట్ట కట్టేద్దాం, దున్నపోతు ఈనిందని సుప్రీంకోర్టు చెప్పిందే, అది నిజమా కాదని చెప్పి ఆలోచించకుండా నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడు నేను జిల్లాల వారీగా చేస్తా, గ్రామాల వారీగా చేస్తానని చెప్పి ఈడు జరుగుతున్నాడు. అసలు చేయాల్సిందేంటి? క్లాసిఫికేషన్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పిన వెంటనే నువ్వేం చేయాలి? ఏ క్లాసిఫికేషన్ చేయడానికి ముందుగా గణన చేయమని చెప్పింది కదా, డేటా తీసుకోమంది కదా, డేటా తీసుకుందాం. ఎవరు ఎంతమంది ఉన్నారు, షెడ్యూల్ కాస్ట్లో ఎంతమంది ఉన్నారు, ఏ కాస్ట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, అందరూ తెలిసిన విషయం. ఆరు శాతం కంటే ఎక్కువ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి ఉద్యోగాలు భారతదేశం మొత్తం మీద ఆరు శాతం, ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది శాతం.
షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. పదిహేను శాతం ఈ రోజు కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఎస్టీలో అయితే కేవలం రెండు శాతం నుంచి మూడు శాతం మాత్రం ఇంప్లిమెంట్ అవుతుంది. ఏడున్నర శాతం ఎక్కడ ఇంప్లిమెంట్ అవ్వడం లేదు. అసలు ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అని చెప్పి సుప్రీంకోర్టు కనీసం ఆరా కూడా తీలా. ఈ వర్గీకరణ చేయబోయే ముందు కానీ, క్లాసిఫికేషన్ చేయబోయే ముందు కానీ ఎంత మేరకు వర్గీ అసలు ఇంప్లిమెంటేషన్ జరిగింది, ఎంత మేరకు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎదిగారు, ఎంత మేరకు రాజకీయంగా ఎదిగారు, వాళ్ళు ఏం లబ్ధి పొందారు, ఏం లబ్ధి పొందితే వాళ్ళు క్రిమిలేయర్ పెడదాం, ఏం లబ్ధి పొందినందువల్ల వాడిని పక్కన పెడదాం అనే ఆలోచన సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏ జడ్జికి రాలేదు. వాళ్ళు ము దాదాపు ఐదు వందల నలభై రెండు నలభై ఐదు పేజీల వరకు ఇది చేయడానికి వీల్లే చేయడానికి వీల్లేదు అనుకుంటా వచ్చి మధ్యలో నరేంద్ర మోడీ చొరబడి అబ్బాయి చేయించాను ఏదో ఒకటి చెప్పండి నాయన, చెప్పకపోతే కృష్ణమాదిగ నన్ను ఒప్పుకోడరా, ఆయన ఏదో నేను చెప్పాను వాడు మోసం చేయాలి నేను అనే ఒక మాటతోటి వీళ్ళు మాట మార్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు పెద్దలు కూడా అదే చెప్పారు. ఆ జడ్జిమెంట్ మీద ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఎందుకు ఈ వర్గీకరణ, ఎందుకు దీన్ని తీసుకొచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు? ముప్పై సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు కేసు కొట్టేసిన తర్వాత కృష్ణమాదిగ గారు అయితే పోరాడుతూనే ఉన్నారు. ఆయన ఎందుకు పోరాడుతున్నాడో ఏం జరుగుద్దో కూడా మరి తెలిసి పోరాడో తెలియక పోరాడో కానీ ఇది జరగదు, త్రీ ఫార్టీ వన్ అమెండ్మెంట్ ద్వారా జరుగుతుంది అని తెలిసి తను చాలా కష్టపడ్డాడు. సరే వాటి ఫలితం ఏమొచ్చిందో పక్కన పెడదాం. ఇప్పుడు ఎందుకు పోరాడారు, ఇప్పుడు ఎందుకు ఇది తీసుకొచ్చారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎందుకు వర్గీకరణ చేయాలని చెప్పి ఆలోచన అతనికి వచ్చింది, ఇప్పుడు ఎందుకు వీళ్ళు తీసుకొచ్చారు? ఆ రోజు కారంచేడు ఉద్యమంలో ఒక్కసారిగా దళిత మహాసభ వచ్చింది, కానీ మాల మహాసభ మాదిగ మహాసభలు అప్పుడు లేవు. కత్తి పద్మారావు గారి ఆధ్వర్యంలో దళిత మహాసభ వచ్చింది. కారంచేడులో ఊచ కోత కోసిన వెంటనే ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళు మొత్తం ఉవ్వెత్తున ఒక్కసారి ఎగిసిపడి ఎగిసిపడి రాష్ట్ర ప్రభుత్వానికి అడగళ్ళాడిచ్చారు. కత్తి పద్మారావుని పేరు తలుచుకుంటేనే ఎన్టీ రామారావు పదిసార్లు పోసుకునేవాడు, మొత్తం కూడా తడుపుకునేవాడు. ఆ రోజు చూశారు, చూసి ఓహో వీళ్ళు ఈ విధంగా ఉండటం వల్ల కదా వీళ్ళు రేపు అధికారం వైపు చూసినా చూస్తారు, ఈ యొక్క ఐకమత్యంగా కనుక్కుంటే దీన్ని ఏ విధంగా దెబ్బతీయాలని చెప్పి ఆలోచిస్తూ ఎన్టీ రామారావు గారు ఎవరు వీళ్ళంతా ఎందుకు వచ్చారు రోడ్ల మీద కంటే హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్లో వచ్చిన కాలేజీ రోడ్డు రోడ్డు మీదకి వస్తున్నారు కాబట్టి హాస్టల్ మూసేయమని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. హాస్టల్ మూసేయడంతో మొదలైంది మన యొక్క సత్తాని నిర్వీర్యం చేయడంలో హాస్టల్తో మూసేసుకుంటూ మూసేసుకుంటూ వచ్చి మాలా మాదిగలు కనుక విడగొడితే రాజ్యాధికారం అనే మాట వీళ్ళ నోటి వెంట రాదు, అసలు చూడటానికి వీల్లేదని చెప్పేసి వర్గీకరణ తీసుకొచ్చాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాదిగలకు అన్యాయం జరిగింది, మనం ఏదో ఒక ఎక్స్ట్రా ఇద్దామనుకుంటే ఈడబ్ల్యూఎస్ పది శాతం ఎవడన్నా ఉద్యమం చేశాడా? ఎవడు ఉద్యమం చేస్తే ఇచ్చాడు? ఈడబ్ల్యూఎస్ కోటలో ఎంతమంది చచ్చిపోయారు పోరాటంలో, అసలు ఎవడు అడిగాడు, ఇచ్చాడా? అదేవిధంగా ముస్లిమ్స్ నాలుగు శాతం వాళ్ళు ఎప్పుడన్నా అసలు పోరాటం చేశారా? వాళ్ళు ఎప్పుడన్నా అడిగారు అసలు మాకు రిజర్వేషన్ ఇవ్వమని? ఇప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? సో ఎక్కడైతే వాళ్ళకి అవసరం అనుకున్నారో పాలకులకి వాళ్ళు ఇచ్చేసారు. మరి ఆ రోజు మాదిగ సోదరులు మాకు ఏడు శాతం కావాలి, ఏడు శాతం ఉన్నాం అన్నప్పుడు ఏడు శాతం కాదు పది శాతం ఇచ్చేయచ్చు కదా.
యాభై శాతం రిజర్వేషన్లు, మూడు శాతం నాలుగు శాతం ఉన్న కమ్మోడు యాభై శాతం అనిపిస్తున్నాడు, ఐదు శాతం రెడ్డి వాడు యాభై శాతం అనిపిస్తున్నాడు, మూడు శాతం ఉన్న బ్యాపరోడు, రెండు శాతం ఉన్న కోమటోడు, ప్ర-, ఒక శాతం ఉన్న రాజు, ప్రతి ఒక్కడు యాభై శాతం రిజర్వేషన్ అనిపిస్తున్నాడు కదా. యాభై శాతం రిజర్వేషన్ కుదించి ఓపెన్ కాంపిటీషన్లో యాభై శాతం పెట్టి వాడు యాభై శాతం అనిపిస్తూ ఉంటే దానిలో సీఎం ఏడు శాతం తీసి మాదిగ సోదరులు చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇవ్వడానికి రాజ్యాంగ సవరణ అక్కర్లేదు, పార్లమెంటు తీర్పులు అక్కర్లేదు, రాష్ట్రపతి ఆర్డర్లకు ఏం అక్కర్లే. రా-, మన కేవలం రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర్మానం చేసి రాష్ట్రపతి కనుక పంపిస్తే, రాష్ట్రపతి సంతకం చేసి ప్రకటిస్తే ఆ ఏడు శాతం అక్కడ ఇంప్లిమెంట్ అయ్యేది. ఎందుకు ఇవ్వకూడదు? సరే లేదు, ఆ రోజే article three forty one amendment చేయించవచ్చు. ఆయన ఎన్డీఏ కన్వీనరు, కేంద్ర ప్రభుత్వం ఆయన ఏం చెప్తే అది వినే పరిస్థితిలో ఉంది. ఎందుకు ఆ రోజు వర్గీకరణ చేయించలేదు? ఆర్డినెన్స్ ఫెయిల్ అవుతుందని తెలుసు, న్యాయస్థానం కొట్టేసిందని తెలుసు, ఎందుకు చేశాడు అంటే ఆర్డినెన్స్ రూపంలో వీళ్ళకి తీసుకొచ్చి నీకు లబ్ధి పొందించాను, వాడు దాన్ని లాక్కోవాలని చూస్తున్నాడు, వాడి మీద నువ్వు తగాదకు పో అని తగాద పెట్టే పరిస్థితికి చంద్రబాబు నాయుడు ఆ రోజు తీసుకొచ్చి ఈ రోజు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చాడు? ఆ రోజు కొట్టేసారు, అయిపోయింది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు తీసుకొచ్చాడు? ఆ అంతరాలన్నీ మర్చిపోయి మళ్ళా మా మాలా మాదిగ అసలు వర్గీకరణ అనేది మర్చిపోయి, ఒక కృష్ణమాదిగ తప్పిస్తే గుర్తులేదు, గ్రామ స్థాయిలో ఎక్కడ కూడా ఈ గుర్తింపే లేదు. మర్చిపోయి మళ్ళా అధికారం వైపు అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వేదికలు ఏర్పాటు చేసి, ఇలా మీటింగ్లు పెట్టి మనకు రాజ్యాధికారం కావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారం కావాలి అంటూ ఉన్నారు. రాజ్యాధికారం కోసం పోరాడుతూ ఉన్నారు. సో ఈ పోరాటాన్ని మళ్ళీ మనం ఎట్లా తొక్కేయాలి, వీడు అధికారం వైపు చూడకుండా ఎలా మనం ఏం చేయాలి? ఇక్కడ అధికారం వైపు చూడకుండా ఎవరిని చెయ్యాలి? ఒక కుక్కని మనం చంపేయాలి అంటే ఏం చేస్తారు? ముందు దాన్ని పిచ్చి కుక్కని ముద్రేస్తారు, పిచ్చి కుక్కని తరిమేస్తారు, తరిమేసిన తర్వాత అప్పుడు దాన్ని చంపేస్తారు. ఇక్కడ అత్యంత శక్తివంతంగా తెలివిగా పోరాడే మాలవర్గాన్ని, నిజం మాట్లాడుకుందామా, ఒక మాట మాట్లాడుకుందామా? ఉన్న మాట మాట్లాడుకుందామా? మాలవర్గాన్ని తొక్కేయాల. ఏ విధంగా తొక్కేయాలంటే, నీ నోటి దగ్గర వాడు ఎక్కువ లాక్కున్నాడు, వాడు ఎక్కువ తింటున్నాడు, వాడు ఎక్కువ అనుభవిస్తున్నాడు, వాడు ఎక్కువ దోచుకుంటున్నాడు, కాబట్టి వాడు నీకు శత్రువు, వాడు నీకు శత్రువు, వాడు నీకు శత్రువు. ఎవరితో అనిపించారు మొదట? మన సోదరులతో అనిపించారు. ఇప్పుడు కమ్మోడు రెడ్డి కూడా వచ్చి సోషల్ మీడియాలో నిజమే కదండి, పాపం మనం అడిగిన వాళ్ళకి ఇచ్చేయచ్చు కదండి, ఏముందండి అక్కడ, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. నా క్వశ్చన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు వాళ్ళ అమ్మ కడుపు నుంచి వచ్చేటప్పుడు హెరిటేజ్ సంస్థను తీసుకొని వచ్చాడా? రామోజీరావు వాళ్ళ అమ్మ కడుపు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈనాడు పత్రికను ఈటీవీని తీసుకొని వచ్చాడా? ఎవడన్నా ఒక వంద ఎకరాల పొలం తీసుకొచ్చాడా? ఎవడన్నా కాంట్రాక్టులు తీసుకొచ్చాడా? ఎవడన్నా బ్యాంకులు తీసుకొచ్చాడా? ఎవడన్నా పరిశ్రమలు తీసుకొచ్చాడా? తల్లి కడుపులో నుంచి ప్రతి ఒక్కడు బయటకు వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో కింద పడ్డ వాళ్ళకి వీళ్ళకి ఎక్కడి వేల ఎకరాల పొలాలు ఎక్కడివి, లక్షలాది కోట్ల డబ్బు ఎక్కడిది?
అది ఎప్పుడైతే మనం ప్రశ్నిస్తామో, ఆ ప్రశ్నించకుండా ఉండేదానికోసం, ప్రశ్నించే స్వరాన్ని తొక్కేయడం కోసం, ప్రశ్నించే మనుషుల్ని పిచ్చివాళ్ళుగా చేసి మీరు దోచుకున్నారు వాళ్ళు దోచుకున్నారు చెప్పి సమాజం మొత్తంలో వీళ్ళు ఇప్పుడు ఏకాకులం చేశారు. జాషువా గారు చిన్నప్పుడు ఆయన చెప్పింది గబ్బిలం స్టోరీకి ఇన్స్పిరేషన్. వాళ్ళ తల్లిదండ్రుల్లో ఒకరు ఎస్సీ, ఒకరు బీసీ. జాషువా చిన్నప్పుడు బీసీ కాబట్టి బీసీ పిల్లల దగ్గర ఆడుకోవడానికి పోయాడు. ఓయ్ నువ్వు ఎస్సీ వాళ్ళకి పుట్టావు కాబట్టి ఎస్సీ వాళ్ళకి ఆడుకో ఆడుకోరా అని బీసీ వాళ్ళు రానియలే. మళ్ళీ ఎస్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకుందామని చెప్పేసి, రోయ్ నువ్వు బీసీ వాడు అయితే మా దగ్గరకు వచ్చేవేందిరా, నువ్వు పో బీసీ బీసీ వాడు కూడా ఆడుకోమన్నాడు. సో ఎస్సీ వాడు కూడా రానియలే. వీళ్ళిద్దరు రానిపోతే నా పరిస్థితి ఏందిరా అని చెప్పేసి వచ్చి ఆ ఊర్లో ఉన్నట్టు పాడుపడ్డ ఒక మంటపం ఉంటే గుడి దగ్గర అక్కడ కూర్చొని ఆలోచిస్తా ఉన్నాడు, ఏం తప్ప నా పరిస్థితి ఎలా అయిపోయింది, వాడు రానిలేదు వీడు రానిలేదు, నేను ఎక్కడ ఆడుకోవాలి అని ఆలోచించేటప్పుడు గబ్బిలం కనపడింది ఆయన. గబ్బిలం తల్ల కిందలుగా ఏలాడుతూ ఉంటుంది. గబ్బిలాన్ని చూస్తాడు, ఓహో గబ్బిలం రెక్కలుంటాయి, ఎగురుద్ది, పక్షుల దగ్గరకు పోయింది, నేను పక్షి జాతిని నన్ను కలుపుకోండి అని చెప్పేసి. పక్షులు ఏమన్నాయి తెలుసా, నీకు రెక్కలున్నాయి ఎగురుతాయి బాగానే ఉంది, ఏ పక్షికైనా పళ్ళు ఉన్నాయా? లేవుగా. సో నువ్వు పళ్ళు ఉన్నాయి కాబట్టి నువ్వు పక్షి కాదు, మాలో రావడానికి వీలేదు, గెట్ అవుట్ రాసుకెళ్ళాలి. సో పళ్ళుంటే నేను ఎక్కడ పోవాలని అడుగుద్ది. నువ్వు జంతువుల దగ్గర పోవా, పళ్ళుండే జంతువులకి, సో నువ్వు జంతువు అయి ఉంటే అక్కడ పోమని చెప్తాయి. సరే జంతువుల దగ్గరకు వచ్చి మీరు మమ్మల్ని కలుపుకోండి, మాకు పళ్ళు ఉన్నాయని చెప్తాయి. పళ్ళు ఉన్నాయి బాగానే ఉంది, ఏ జంతువుకైనా రెక్కలు ఉన్నాయా, ఎగురుతాయా? లేవు కదా, కాబట్టి నువ్వు మా జంతు వర్గం కాదు, గెట్ అవుట్ రాసుకెళ్ళాలి. ఏం చేయాలో అర్థం కాక ఈ ప్రకృతి మీద వాడికి విసుగు పుట్టి అసలు వాడికి జీవితం మీద విరక్తి చెంది తల్ల కింద పట్టపగలు ఏలాడి పగలంతా ఈ సమాజంతో నాకు పని లేదని రాత్రిపూట తిండి తినొచ్చి పగలంతా నిద్రపోతూ ఉంటాడు. అది గబ్బిలం చరిత్ర. సో ఇప్పుడు మాల వాళ్ళు ఏం చేశారు అంటే, మీరు దోచుకున్నారు, మీరు మొత్తం తింటున్నారు కాబట్టి మీరు దోపిడీదారులు, మీరు వర్గీకరణ ఎందుకు వద్దంటున్నారు, ఐక్యత అనేది ఎక్కడుంది, మానవ పెళ్లి చేసుకుంటున్నారా, ఉపకులంలో ఎక్కడైనా పెళ్లి చేసుకుంటున్నారా, లేదు కదా, ఐక్యత అనేది ఎక్కడుంది, ఇదంతా బూటకం, మీరు కేవలం ఎక్కువ తినటం కోసం మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనే ఒక వాదన తీసుకొచ్చి వీళ్ళలో ఉన్న పోరాట పటిమను కూడా జీరో చేసి నిజమే కావాలా, మనం తింటున్నామేమో, నిజమే కావాలా, మనం అనుభవిస్తున్నామేమో అని చెప్పేసి సైలెంట్ అయిపోయి ఎవడంటే వాడు కూర్చోవాలి. ఇప్పుడు జరుగుతుంది అదే. మేధావులు ఎవడు బయటకు రావట్లా, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాడు ఎవడు బయటకు రావట్లా, ఏమో నేను వాళ్ళలో ఉన్నానేమో, అనుభవించే వాళ్ళు ఉన్నానేమో, నేను ఎక్కువ లాక్కున్నానేమో, నాకెందుకు వచ్చిందని చెప్పేసి వాడు ఇంట్లోనే ఉంటున్నాడు. సో ఈ పోరాట పటిమని చంపేసి రాజ్యాధికారం వైపు చూడకుండా ఉండటానికి మాత్రమే ఈ కుట్ర.
నిజమే కదా? ఇప్పుడు మనం ఏం చేయాలి? కిం కర్తవ్యం ఏంటి? ఇప్పుడేం చేయాలి? ఏది చేయాలన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలి. ఇది జరిగే పనేనా? మాలా మాదిగలే కలిసి లేనప్పుడు వీళ్ళంతా ఎట్లా కలిసి వస్తారు? అయ్యే పనేనా? సో జరగదు. సో ఇప్పుడేం చేస్తున్నారు మన వాళ్ళు? రండి, మీరు వర్గీకరణ లేదు, ఏం లేదు, రాజ్యాంగ విరుద్ధం, ఇది వద్దు మనకి, మనం కలిసి రాజ్యాధికారంలో అడుగులేద్దామని చెప్పి మాదిగలు పిలుస్తున్నారు. వాళ్ళు వస్తారా? వస్తారా? నిజం మాట్లాడుకుందాం, వస్తారా? రారు. సో మరి ఏం చేయాలి ఇప్పుడు? మరి రాజ్యాధికారం బాటలు ఎవరు వేస్తారు? ఐదు వందల ఇరవై ఎనిమిది మంది ఆ బహర్ సైన్యం ఒకవైపు, ఇరవై ఎనిమిది వేల మంది పీష్వా సైన్యం ఒకవైపు. ఏం జరిగింది అక్కడ? చప్పట్లు గట్టి కొట్టడం. ఏం జరిగింది అక్కడ? ఐదు వందల ఇరవై ఎనిమిది మంది ఒకవైపు, ఆరు వేల మంది బ్రిటిష్ సైన్యం, మా వల్ల కాదు, వాడు పాతిక ముప్పై వేల మంది మా వల్ల కాదు, మేము వెనకెళ్తామన్నారు. అచ్చా మీరు అక్కడ కూర్చోండి మేము చూసుకుంటామన్నారు వీళ్ళు. మీరు అక్కడ జస్ట్ కూర్చోండి మేము చూసుకుంటాం. ఐదు వందల ఇరవై మందిని చాలన్నారు. పద్దెనిమిది మంది ఈ వైపు చనిపోయారు, ఇరవై రెండు వేల మంది ఆ వైపు చనిపోయారు. భీమా కోరేగావ్, భీమా నది మొత్తం నాలుగు కిలోమీటర్ల మేర దాదాపు మోకాళ్ళు ఎత్తున నడుములు ఎత్తున మొత్తం శవాలతోటి మాంస ముక్కలతోటి రక్తపు టేర్లు పారినాయి. అది అప్పుడొచ్చింది రక్తపు టేరు అనేది ఎవడో కవి చెప్పింది కాదు, భీమా నదిలో పారింది రక్తపు టేరు. మరి ఇప్పుడు లక్షల మంది కావాలన్నా రాజకీయం చేయడానికి, రాజ్యాధికారం కోసం పోరాటానికి లక్షల మంది, కోట్ల మంది, వేల మంది కావాలన్నా? ఆ రోజు ఎవరైతే ఐదు వందల ఇరవై మంది పోరాడారో వాడు వారసులు కదా వీళ్ళంతా పోరాడలేరా? ఒక్కటి చాండా? ఇప్పుడు ఈ ప్రజెంట్లోకి వద్దాం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి దాదాపు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అయింది. ఎక్కడైనా వార్డు మెంబర్గా ఎప్పుడైనా గెలిచాడా? గెలవలేదు కదా. ఎమ్మెల్యే గారు మూడు సార్లు పోటీ చేశాడు. ఒకసారి ఒక ఎలక్షన్లో రెండు చోట్ల, ఒకసారి ఒక చోట. ఎక్కడ డిపాజిట్లు వచ్చినాయా? రాలేదు కదా. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఎట్ట అయ్యాడు? ఏం చేసి అయ్యాడు? ఎలా అవ్వగలిగాడు? సో పోనీ కాపులు మొత్తం వెనకాల ఉన్నారు, కాపులు వచ్చారనుకుందాం. కాపులు టీడీపీలో లేరా? కాపులు వైసీపీలో లేరా? కాపులు బీజేపీలో లేరా? కాపులు ఒక జనసేనలోనే ఉన్నారా? కాపులు కూడా చీలిపోయి ఉన్నారు, అన్ని పార్టీలో ఉన్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ఎట్లా అయ్యాడు? రాజకీయం చేశాడు కాబట్టి అయ్యాడు. అధికారం వైపు పోవాలంటే రాజకీయం చెయ్యాలి, ఉద్యమాలు కాదు. ఒకరినొకరు తిట్టుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం, నువ్వు రాలేదు, వాళ్ళ ఐక్యత లేదు, వాళ్ళు ఇవి కాదు. ఎవరైతే రాజకీయం మొదలు పెడతారో, రాజకీయం సక్రమంగా చేయగలుగుతామో ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ ఫాలో అవుతారు. ఓ యాభై పార్టీలు ఉన్నాయి, అరవై సంఘాలు ఉన్నాయి, రెండు వందల మంది విడిపోయారు. ఇవి కాదు అసలు చేతకాని వాడు మాట్లాడే మాటలు. ఎప్పుడైతే ఒక వ్యక్తి రాజకీయం చేయడం మొదలు పె చంద్రబాబు నాయుడు ఒక్కడే కదా, ఒక్కడే కదా రాజకీయం చేస్తున్నాడా? జగన్ నాయుడు ఒక్కడే కదా రాజకీయం చేస్తున్నాడు కదా. మరి అంతమంది కోట్లాది మంది ఎవరు నడుస్తున్నారు? ఎట్లా నడుస్తున్నారు?
రాజకీయం చేయబట్టే నడుస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే మనం రాజకీయం చేయటం మొదలు పెడతామో, ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలి. రాజ్యాధికారంలో మాదిగలకు భాగస్వామ్యం కల్పించాల్సిన బాధ్యత మాలలదే, ఎస్టీలకు బాధ్యత భాగస్వామ్యం కల్పించాల్సిన బాధ్యత మాలలదే, అవసరమైతే కొంత వచ్చిన బీసీలకు కల్పించాల్సిన బాధ్యత కూడా మాలలదే. పెద్దన్న పాత్ర తీసుకోవాలి, తీసుకొని యుద్ధం చేయాలి. రాజకీయమైన యుద్ధం చేస్తే ప్రతి ఒక్కళ్ళు మనతో కలిసి వస్తారు. మనం ఎప్పుడైతే నిస్వార్థంతో రాజకీయం చేయటం మొదలు పెడతామో, అధికారంలో భాగస్వామ్యం కావాలనే కాంక్ష మనలో బలంగా ఉందో, మనం వేసే అడుగే ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటుంది. ఆ అడుగులో అడుగులు వేయడానికి వందలు వేలు లక్షల మంది కదిలి వస్తారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఇది. మనం దీన్ని వదిలేసి మాదిగలకి కనీసం ఇప్పుడు ఈ ఈ జడ్జిమెంట్ వల్ల ఒక్క ఉద్యోగం వస్తారనో వాళ్ళకి తెలుసో తెలియదు, ఒక ఉద్యోగం కూడా రాదు. ఇక్కడ ఇందాక సార్ చెప్పి సార్ జడ్జిమెంట్ వచ్చిన మరుక్షణమే ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇది ఉత్త ఫోర్స్ బోఫోర్స్ ఏం లేదు దీనిలో, ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు. కృష్ణమాదిగ ఎందుకు ఆయన విజయ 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 విజయోత్సవాలు చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఏమీ రాదు. నిజంగా కనుక ఈరోజు చెప్పినట్టుగా మాదిగలకు అందరికీ మేలు జరుగుతుంది ఈ వర్గీకరణ ద్వారా, ఈ క్లాసిఫికేషన్ ద్వారా మేలు జరుగుతుంది అంటే ఒక్కసారి మాలందరూ సైలెంట్గా ఉండిపోదాం. కానీ మన ఇక్కడున్న వంద మందిలో యాభై మంది బాగుపడుతున్నారు, యాభై మంది వదిలేద్దాం, ఏమవుతుంది? నెక్స్ట్ వాళ్ళకి యాభై మందికి వస్తాయి, ఇచ్చడం మనం సిద్ధం, బట్ ఏమీ జరగదు. ఈ తీర్పుని ఎందుకు వ్యతిరేకించాల్సి వస్తుందంటే రాజ్యాంగాన్ని వ్యతిరేకించి ఇచ్చిన తీర్పు. ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కినప్పుడు, ప్రాథమిక హక్కులకు ఇబ్బంది కలిగినప్పుడు మాత్రమే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న ఆ ప్రాథమిక హక్కుల్ని కాపాడాల్సిన సుప్రీంకోర్టు అసలు ఎవరు అడగకుండానే, ఎస్టీలు అసలు అడగలేదు, అడగకుండానే వర్గీకరణ చేసేయండి, క్లాసిఫికేషన్ చేసేయండి, అదేంటి క్రిమినల్ పెట్టేయండి అని రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి పాలక ప్రభుత్వాలు ఆడించినట్టుగా చెప్పినట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తూ రాజ్యాంగ వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండించాల్సిందే. ఇప్పుడు కనుక మనం ఖండించకపోతే రేపు అదే సుప్రీంకోర్టు తోటి అరే షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళకి ముంతా తాట కడితే చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది, కృష్ణమాదిగా రావా బలవాడివి, మీకు వెండి ముంతలు ఇస్తాం, బంగారు తాటాకులు ఇస్తాం అంటుంటే మన అమాయకు అన్న ఏం చేస్తాడు, ఏందన్నా ఎండు ముంతలు అంటన్నా భలే ఉంటాయన్నా, చక్కగా ఉంటాయన్నా మెడలో, బంగారు తాటాకులు అన్నా ఇక్కడ అమ్ముకోవచ్చు అన్న, తాకట్టు కూడా పెట్టుకోవచ్చు అన్న. మన నాయకులతోటే మనకు మళ్ళీ తాటాకులు ముంతలు కట్టించవచ్చు. లేదంటే ఈరోజు ఇక్కడ మనం సమావేశం పెట్టుకున్నామంటే భావ ప్రకటన స్వేచ్ఛ హరించి వేయచ్చు, విద్యా హక్కును దూరం చేయొచ్చు, ఉద్యోగ హక్కును దూరం చేయొచ్చు, వైద్యాన్ని దూరం చేయొచ్చు. అసలు మీరు మనుషులే కాదు, పండ్రా ఊరు బయటికి మన శాస్త్రంలో తీసుకొచ్చామని చెప్పచ్చు.
నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం సమూలంగాని నిస్సిగ్గుగా చెప్పిన బీజేపీ ఈరోజు అదే రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు రాలేదు కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిల ద్వారా ఉల్లంఘించే ప్రయత్నం మొదలుపెట్టింది. కాబట్టి ఈ తీర్పును మనం వ్యతిరేకించాలి. అంతేకాని మాదిగలకు ఏదో లాభం జరుగుతుందనో మనం ఏదో నష్టపోతున్నామనే కానే కాదు. నిజంగా మాదిగలకు కనుక న్యాయం జరిగితే మనం ఒప్పుకుందాం. కానీ రాజ్యాంగాన్ని తుంగలో చెప్పే ఏ తీర్పునైనా సరే అంబేద్కర్ గారి వారసుడుగా బాబాసాహెబ్ లక్ష్య సాధనలో భాగంగా దాన్ని వ్యతిరేకించాల్సిందే. ఇకపోతే ఎక్కువ టైం తీసుకొని ముగి ముగిస్తాను నేను. ఓకే, ముగిస్తాను. ఇక్కడ మాట్లాడిన వాళ్ళు పెద్దలు కానీ వచ్చిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే దేవుళ్ళ చూస్తామా? చూస్తామా? చేతులెత్తండి దేవుళ్ళ చూసుకోండి. అందరూ అందరం దేవుళ్ళ కొలుస్తాం, అందరం గొప్పగా కొలుస్తాం. అందరికీ ఆయన లక్ష్యం రాజ్యాధికార సాధన, రాజ్యాధికారం కావాల్సిందే. అందరూ దానికోసం పోరాడతాం. ఈ మాట చెప్పబోయే ఒక ఉదాహరణ చెప్తా. చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచాడు, కానీ తెలుగుదేశం వాళ్ళందరూ నాయకుడికి అతను ఒప్పుకున్నారు. మొన్న అతను తర్వాత ఆలు రావు అతనికి రాజకీయంగా ఆలు కూడా రావు లోకేష్ బాబుకి, అతన్ని కూడా నాయకుడిగా ఒప్పుకున్నారు. మొన్న అతను జైల్లో పెడితే వాళ్ళ భార్యను నాయకురాలుగా ఒప్పుకున్నారు, వాళ్ళ కోడల్ని, వాళ్ళ మనవని అందరూ నాయకులుగా ఒప్పుకున్నారు. అవునా? సో ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు వరకు వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరు నాయకులే. ఇట్టొస్తే రాజశేఖర్ చచ్చిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నాయకుడు ఒప్పుకున్న వాళ్ళ కొడుకుని, వాళ్ళ భార్యని, వాళ్ళ కూతుర్ని, వాళ్ళ కోడల్ని అందరినీ నాయకులుగా ఒప్పుకున్నామా? ఒప్పుకున్నామా? వాళ్ళ వెనకాల తిరిగామా? వాళ్ళ ఓట్లు వేసామా? వాళ్ళకి అధికారం కట్టబెట్టామా? కట్టబెట్టామా లేదా? మనమే కదా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన, పంతొమ్మిదిలో అతను దించేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన, ఇరవై నాలుగులో మళ్ళీ వీళ్ళు దించేసి వాళ్ళకి ఇచ్చిన మనమేనా కాదా? పన్నెండు శాతం ఓట్లు మనమే, మనమే, మన అందరూ డౌటే లేదు. అయితే అంబేద్కర్ గారి లక్ష్య సాధన కోసం అంబేద్కర్ గారి మనవడు, ఆయన రక్తం మిగిలిపోయిన ఒకే ఒక రక్త బిందువు మన కోసం వచ్చింది, ఒక రాజకీయ పార్టీని తీసుకొని వచ్చింది. ఆయన నాయకుడా కాదా, నాయకత్వ లక్షణాలు ఉన్నాయా లేదా కాసేపు పక్కన పెడదాం. ఈ పప్పుగడ కంటే శుద్ధులు ఎవరు ఉండరుగా, ఈ పప్పుగడ కంటే శుద్ధులు ఎవరు ఉండరు కదా. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వం వచ్చినప్పుడు మనమందరం ఏకగ్రీవంగా అంబేద్కర్ గారి రక్తం వచ్చిందిరా, రాజకీయం చేద్దాం రెండు రాని పిలుపునిచ్చినప్పుడు ఎప్పుడైతే మనం సంధించి రాజకీయం చేద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనతో అని చెప్పేసి మనం ముందుకు ఎప్పుడైతే వస్తామో ఆ మరుక్షణమే మనకు రాజ్యాధికారం రావడానికి సిద్ధంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇది రాజకీయం చేస్తేనే రాజ్యాధికారం వస్తుంది. ఉద్యోగం కావాలి అంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి, కోచింగ్ తీసుకోవాలి, ఎగ్జామ్ రాయాలి, ఉద్యోగం తీసుకోవాలి, అంతేనా? అట్ట కాకుండా మాగాళ్ళలో పోయి మాగాళ్ళలో మనం వరి కోయటము, నాటు వేయటం చేస్తే ఉద్యోగాలు వస్తాయా? రావు కదా. మరి అధికారం కావాలంటే రాజకీయం చేయాలి. రాజకీయం చేయకుండా అధికారం ఎట్లా వస్తుంది?
ఉద్యోగస్తులంతా జేబుల్లో చేతులు పెట్టుకుంటే రాజకీయ అధికారం వస్తుందా? కూలోళ్ళంతా కూలికి పోతే రాజకీయ అధికారం వస్తుందా? రాదు కదా. ఆ రోజు కృష్ణమాచార్య చెప్పినట్టుగా అంబేద్కర్ గారికి మీ వాళ్ళు పేదవాళ్ళు, మీ వాళ్ళు అన్నానికి లే ఆకలితో అలమటించేవాళ్ళు, దౌర్భాగ్యులు, నిర్భాగ్యులు, ఒక్క రూపాయి ఇస్తే ఓటు మాకు ఇచ్చేస్తారు, నువ్వు ఓటు సాధిస్తే నా దగ్గర నోటు ఉంది కాబట్టి ఆ నోటుతో ఎప్పుడు ఓట్లు కొంటాం మేము, మీ వాళ్ళని ఎప్పుడు పేదరికంలోనే ఉంచుతాము, అసలు ఆలోచించనీయము, అధికారం గురించి అసలు తెలుసుకోనీయము, వాళ్ళకి అవకాశం ఇయ్యము మేము. ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు కూడా ఇంప్లిమెంట్ అవుతా ఉంది. మనం తెలుసుకోవాల్సింది తెలుసుకోకుండా, మనకు ఆలోచించాల్సినటువంటి అవకాశం రాకుండా, తన్నుకొండరా మీరిద్దరు, దున్నపోతు ఎన్నిందిరా, దూడ వాడు పట్టేసుకున్నాడు రా, పాలు ఎక్కువ వాడు తాగుతున్నాడు రే, పాలు మొత్తం వాడు తాగుతున్నాడు అంటారా, ఉండరా పదండ్రా పదండ్రా మనం లాక్కుందాం పదండ్రా. అక్కడ దున్నపోతు లేదు, దూడ లేదు, పాలు లేదు, మనం తన్నుకుంటుంది. అది ఎక్కడుందో కూడా తెలియదు. ఈ సిచ్యువేషన్లో ఉన్న సమాజాన్ని బాగు చేయాలంటే ఎవడో ఒకడు, ఎప్పుడో ఒకడు, ఎక్కడో ఒకక్కడ పుట్టక తప్పదు, ముందుకు రాక తప్పదు, రాజ్యాధికారం కోసం రాజకీయం అనే అడుగులు వేయక తప్పదు. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుడిగా వాళ్ళ మనవడి పిలుపు మేరకు నాకున్న ఉద్యోగాన్ని వదిలేసి రాజకీయం చేద్దాం రండి అని వేదిక మీద ఉన్న పెద్దలకి, ఎదురుగా ఉన్న అవతల అందరికీ కూడా మిత్రులకి నేను మనవి చేస్తున్నాను, రాజకీయం చేద్దాం రండి, అధికారంలో భాగస్వాములు అవుదాం, కదలండి మిత్రులారా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.